పదో తరగతి పరీక్షలకు పదిలంగా. ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Hello young friends, I'm glad to meet you once again. Last పార్ట్లో మనం రీడింగ్ కాంప్రిహెన్షన్లోని ప్రశ్నలకు జవాబులను ఎలా గుర్తించాలో మాట్లాడుకున్నాం. ప్రశ్నల తత్వాన్ని కొంతవరకు చూసినాం. ఈరోజు కూడా ప్రశ్నల గురించే మాట్లాడుకుందాం. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ని చదవడం, చదువుతూ చదువుతూ అర్థం చేసుకోవడం కూడా రీడింగ్ కాంప్రిహెన్షన్లోని భాగమే. క్వశ్చన్ పేపర్ అర్థమయ్యిందంటే మీరు 50% సక్సెస్ అయినట్లే. రీడింగ్ కాంప్రిహెన్షన్ ప్రశ్నల్లో మళ్ళీ రెండు రకాలున్నాయిగా. మొదటిది మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు, రెండవది WHతో వచ్చే ప్రశ్నలు. అదే what, who, why, where, which మొదలైనవి. What type of text is this passage అనే కొత్త ప్రశ్న కూడా అడుగుతారు. అంటే మీరు ఇప్పటి వరకు చదివిన ఆ ప్యాసేజ్ స్వభావం గుర్తించాలన్నమాట. అదే ఆ ప్యాసేజ్ నేరేటివ్ రూపంలో ఉందా, డిస్క్రిప్షన్ రూపంలో ఉందా, బయోగ్రాఫికల్ స్కెచ్ రూపంలో ఉందా, లేక లెటర్ రూపంలో ఉందా, ఇట్లా దాని స్వభావం గుర్తించాలన్నమాట. అందుకే what type of text is this passage అన్నప్పుడు మీకు 4 ఆప్షన్స్ ఇస్తాడు. అందులో ఆ ప్యాసేజ్ ఏ రూపంలో ఉందో కరెక్ట్గా గుర్తించాలన్నమాట. ఇప్పుడు మీరు వీటిలో ఎన్నింటిని గుర్తిస్తారు? లెటర్ అయితే ఈజీగా తెలిసిపోతుంది మీకు, ఎందుకంటే దాని ఫార్మాట్, లేఅవుట్ మీకు సంవత్సరాలుగా తెలుసు కాబట్టి. మరి మిగతా వాటిలో గుర్తించే టెక్నిక్ మీ సార్నో లేక మేడంనో అడిగి తెలుసుకుంటారు కదూ, ఎందుకంటే దీనికి కూడా ఒక మార్క్ ఉంటుంది కాబట్టి. కానీ ఒక్కొక్క మార్కే కదా మనను పెంచేది, ఒక్కొక్క మార్కే కదా మనను ముంచేది కూడా. అందుకే జాగ్రత్త పడండి సుమా. లాస్ట్ పార్ట్లో ఒక విషయం చెప్పుకున్నాం మనం. ప్రశ్నల్లో ఉన్న ముఖ్యమైన పదాలను, ప్యాసేజ్లో అవి ఉన్న ప్లేసెస్ని వెతకాలి అని. ఇలా వెతికేటప్పుడు ఆ పదాలు ఉన్న సెంటెన్స్తో పాటు దాని ముందు తర్వాత ఉన్న వాక్యాలను కూడా, అంటే కనీసం 3 వాక్యాలను చూస్తే మీకు జవాబు రాయడానికి పర్ఫెక్ట్ ఐడియా వస్తుంది. కొన్నింటికి మాత్రమే ఇలా ట్రై చేయొచ్చు, మిగతాయన్నీ కూడా మీ సొంత అభిప్రాయాలనే రాయాల్సి ఉంటుంది. ఇక రెండవ ప్యాసేజ్ని కూడా ఇలాంటి టెక్నిక్స్తోనే ట్రై చేయాల్సి ఉంటుంది. ప్రాక్టీస్లో నిజంగా మీరు ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు ఫ్రెండ్స్ అయిపోతాయి. ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఈ ప్రాక్టీస్ టైంలోనే సాల్వ్ చేసుకోవాలి. ఫైనల్ పరీక్షల వరకు ఇండిపెండెంట్గా ఎదగాలి. సొంతంగా కొన్నైనా ఏమిటి కొన్నైనా ఎందుకు అన్నీ చేయగలగాలి. చేస్తారు కదా మీరు? ఎస్, చేస్తారు. Practice, practice, practice. Practice in the class, practice in the school, practice at home, practice everywhere. రకరకాల ప్యాసేజెస్ని మీరు ట్రై చేస్తూ చేస్తూ పోతే మీకు ప్యాసేజ్ రీడింగ్ అలవాటైతే, ప్యాసేజెస్ అర్థమవుతే అప్పుడు చూడండి మీరు ఎలాంటి కొత్త ప్యాసేజెస్ అయినా చదవగలరు. కొత్త ప్యాసేజెస్ని కొంచెం ఎక్కువసేపు చదవాల్సి ఉంటుంది, ఎందుకంటే కొత్త పదాలు ఉంటాయి కాబట్టి. వాటి అర్థాలు వెతికే తెలుసుకునే ఏర్పాట్లు పరీక్ష రూంలో ఉండవు కాబట్టి వాటి అర్థాలను చూచాయగా ఊహించుకుంటూ వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నం పేపర్ 2లోని ప్యాసేజెస్కు ఎక్కువగా వర్తిస్తుంది, ఎందుకంటే అవి కొత్తవిగా. మరి ఎంత కొత్తవైనా మనం తలుచుకుంటే ఎంతో కొంత అర్థం కాదా ఆ ప్యాసేజ్? మన కళ్ళు ఆగకుండా, మనసు వేరే ఎక్కడికో పోకుండా కేవలం ఏకాగ్రతతో ప్రశాంతంగా ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క వాక్యాన్ని చదువుతూ పోతూ ఉంటే ఎందుకు అర్థం కాదు? ఎంత కఠినమైన ప్యాసేజ్ అయినా కూడా మన దారికి రావాల్సిందే. కొన్ని పదాలు అర్థం కాకున్నా ఆ వాక్య నిర్మాణంలో దాని ప్రాముఖ్యత కొంచెం కొంచెంగా ఊహించవచ్చు. ప్రయత్నమే మనది, మనల్ని ఆశీర్వదించే పని ఆ పైవాడిది. ఒకవేళ ఒక్క రీడింగ్లో అర్థమవ్వకపోతే మళ్ళీ ఓసారి వెనక్కి వచ్చి ముందు వాక్యాన్ని మళ్ళీ చదివితే ఈసారి మరికొంత మెరుగవుతుంది. ఎంత పెద్ద ప్యాసేజ్ అయినా కరిగిపోతుంది, మన స్పీడ్ కూడా పెరుగుతుంది. ఇదంతా ప్రాక్టీస్ టైంలోనే చెయ్యాలి సుమా. అయితే పరీక్షలో సమయం వేస్ట్ కాదు. ఇప్పుడు రీడింగ్ కాంప్రిహెన్షన్ను మనం పూర్తి చేశాం. దాదాపుగా టెక్నిక్స్ చాలా వరకు తెలుసుకున్నాం. Paper 1, paper 2 reading comprehension పూర్తి చేసుకున్నట్లే. మరి 30 మార్కులు కవర్ అయినాయి కదా. ఇప్పుడు నేను చెప్పడం అయితే అయిపోయింది, కానీ మీ ప్రాక్టీస్ మీదే మీ మార్కులు ఆధారపడి ఉన్నాయి. 15 మార్కులు పేపర్ 1, 15 మార్కులు పేపర్ 2, మొత్తం 30 మార్కుల గురించి మనం ఈ 3 భాగాల్లో విన్నాం కదా. మరి ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి, ఒక యజ్ఞంలాగా నిరంతరంగా. పరీక్ష హాల్లో మన ముఖం విజయగర్వంతో వెలిగిపోతుంది. ఈ ప్రాక్టీస్ సమయాల్లో కొంచెం వేరే పనులేమి పెట్టుకోకుండ్రి, 30 మార్కులు మీవే. మరి ఇప్పుడు సెక్షన్ బిలో ఏం జరుగుతుందో చూద్దామా? అదే విందామా? సెక్షన్ బి ఏముంది దీంట్లో? వొకాబులరీ అండ్ గ్రామర్ 10 మార్కులు పేపర్ 1లో, 10 మార్కులు పేపర్ 2లో, రెండూ కలిపి 20 మార్కులు వొకాబులరీ అండ్ గ్రామర్కు కేటాయించబడ్డాయి. మరి ఈ రెండు కూడా ఇంటర్ రిలేటెడ్, అవి సెపరేట్ చేసి చదువుకోవడం కుదరదు, చాలాసార్లు కలిపే ఉంటాయి. పేపర్ 1లో సెక్షన్ బిలో 3 సబ్ సెక్షన్స్ ఉంటాయి కదా. మొదటిది ఎడిటింగ్. ఎడిటింగ్ అనగానే అబ్బో ఎంత కష్టమో, 5 సెంటెన్స్లలో ఒక్కొక్క సెంటెన్స్లో ఉన్న తప్పును గుర్తించి కరెక్ట్ సెంటెన్స్ రాస్తే ఒక మార్కు వస్తుంది కదా. 5 సెంటెన్సెస్లో ఉన్న 5 తప్పుల్ని ఐడెంటిఫై చేసి కరెక్ట్ ఆన్సర్స్ను ఊహించి రాయాల్సి ఉంటుంది కదా. ఎడిటింగ్ అంటేనే భయమేస్తుందా? ఇప్పుడు ఆ భయాన్ని పోగొట్టే మార్గం చూద్దాం. మరి ఏం చేస్తామనుకుంటున్నారా? సరే, నేను ఒప్పుకుంటాననుకోండి ఈ ప్రశ్న కఠినమైందని. మీకే కాదు, మాకు కూడా కొంతవరకు కఠినమే. కానీ అలా కఠినమైనదని వదిలేయకుండా దాన్ని సాధన చేస్తే ఎంతటి విషయమైనా మన దారికి రావాల్సిందే కదా. మరి ఈ ప్రశ్నను సాధన చేయడం ఎలా? ఎడిటింగ్లో ఇచ్చిన ఒక వాక్యాన్ని చూద్దామా, విందామా? One Sunday morning Roberge founded Ray in a disturbed mood. One Sunday morning Roberge founded Ray in a disturbed mood. ఈ సెంటెన్స్లో ఫౌండెడ్ అనే వర్డ్ అండర్లైన్ చేయబడింది. ఒక క్లూ మనకు ఇచ్చారు. అదే అండర్లైన్ చేయడం అనేది ఒక క్లూ. మరి ఈ క్లూ ప్రకారం ఆ అండర్లైన్ చేయబడ్డ పార్ట్ పైనే మన దృష్టి ఉండాలి. ఇక్కడ అండర్లైన్డ్ వర్డ్ అనేది ఏమిటి? ఏ పార్ట్ ఆఫ్ స్పీచ్ అది? ఒక వర్బ్. ఆ వర్బ్ ఏది? ఫౌండెడ్. వర్బ్ అనగానే దానికి ఉండే 3 రూపాలు మన కళ్ల ముందు మెదలాలి. ఎలా? ఒక ప్రయత్నం ఏమిటంటే ఫౌండ్, ఫౌండెడ్, ఫౌండెడ్ ఉండొచ్చా, లేక ఫైండ్, ఫౌండ్, ఫౌండ్ ఉండొచ్చా? ఏది కరెక్ట్? మొదటి వరుసలోనివా, రెండవసారి చెప్పినవా? ఎస్, రెండవసారి చెప్పినవి మనకిక్కడ సూటబుల్ వర్బ్స్ 3 రూపాలు. ఒక్కసారి ఈ 3 రూపాలు తెలియగానే మన నెక్స్ట్ స్టెప్ అది ఏ టెన్స్ లో ఉందో చూడడం. మరి ప్రశ్నలోని ఫౌండెడ్ అనేది పాస్ట్ టెన్స్ లో ఉంది కదా, V2 form లో ఉంది కదా, కాబట్టి దాని కరెక్ట్ ఫామ్ ఏమిటి? మరి ఫైండ్, ఫౌండ్, ఫౌండ్ అని 3 రూపాలు తెలుసుకున్నాం కదా. ఇందులో రెండవ రూపం ఏది? ఫౌండ్ కదా. మరి ఫౌండ్ అనే ఆన్సర్ను రాస్తే మార్కు మనదే. ఇప్పుడు ఆ వర్డ్ నుంచి చదవండి అక్కడ. One Sunday morning Roberge found Ray in a disturbed mood. ఇప్పుడు కరెక్ట్ సరిపోయిందా? సార్ మీరు ఈజీగానే చేస్తారు, మరి మా పరిస్థితి ఏంటి అనుకుంటున్నారా? సరే, అయితే ఒక టెక్నిక్ పాటిద్దాం. మిమ్మల్ని కరెక్షన్ చేయమంటే ఏదో ఒకటైతే చేస్తారు కదా ప్రాక్టీస్ టైంలో. ఒక్కదాంతోనే ఎందుకు ఆపాలి? ఒక 4-5 రకాలు ప్రయత్నించండి చూద్దాం. అందులో ఏది కరెక్టో టీచర్ని అడగండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరైతే ఎలా రాస్తారో చూద్దాం. One Sunday morning Roberge founding Ray in a disturb mood. One Sunday morning Roberge founder Ray disturbance mood. One Sunday morning Roberge finded in a disturbed mood. One Sunday morning Roberge found in a disturbed mood. One Sunday morning Roberge is finding Ray in a disturbed mood. సరే, ఇలా మీరు 10 రకాలుగా ప్రయత్నాలు చేయనివ్వండి. ప్రాక్టీస్ టైమే కదా. ఏదో ఒకటి కరెక్ట్ అవ్వకపోతుందా? మరి టీచర్కు చూపిస్తే అందులో కరెక్ట్ ఆన్సర్ను టిక్ పెట్టకపోతుందా?
కాబట్టి మీరు ప్రతి సెంటెన్స్కి ఇలా ప్రయత్నిస్తూ పోతే మీకు కమాండింగ్, కాన్ఫిడెన్స్ పెరుగుతాయి. అలా కాకుండా ప్రతి ప్రశ్నకు తక్కువ టైంలో వెంటనే జవాబు కోసం అక్కడిక్కడ వెతకడం, అదే నోట్స్ వెతకడం, లేదా ఇంకేదైనా మెటీరియల్ వెతకడం, లేదా టీచర్ నోటి వెంట వెంటనే కరెక్ట్ ఆన్సర్ను వినాలని కోరుకోవడం, మీరు కోరిందే తడవుగా టీచర్ మిమ్మల్ని ఎక్కువగా కష్టపెట్టకూడదని జవాబులు టకామని చెప్పేయడం, ఇదంతా మీకు గమ్మతనిపిస్తుంది. కానీ మీ ప్రయత్నాలు లేకుండా మేము చేసే సేవంతా కూడా వృధా, వేస్ట్ అవుతాయి కదా. అందుకని మీ ఈ టెక్నిక్ మీకు పరీక్షల్లో పనికిరాదు. మీరు ప్రాక్టీస్ టైంలోనే ఇలా ఒక 5-6 ఆప్షన్స్తో ప్రయత్నిస్తే అందులో ఒక్కటైనా కరెక్ట్ అవుతుంది. చూడండి మరి. అందుకే ఈ ప్రాక్టీస్ సెషన్స్లోనే ఎంత వీలైతే అంత సమయం ఇవ్వండి. ఒక్కో ప్రశ్నకు ఎంత ఎక్కువ ఇవ్వగలిగితే అంత ఇవ్వండి. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దామా ఈ ఎడిటింగ్లోనే. A few well known personalities of the city has visited him earlier to go through some of his manuscripts. ఇక్కడ a few well known personalities has visited him అని ఉంది. హ్యాజ్ అనేది అండర్లైన్ చేయబడ్డది. హ్యాజ్ ప్లేస్లో ఏ వర్డ్ ఉంటే బాగుంటుందో ఆలోచించండి. Few well known personalities has అనేది రెండు కూడా మ్యాచ్ అవుతుందా? పర్సనాలిటీస్ అన్నాడు, హ్యాజ్ అన్నాడు. హ్యావ్ ఉండొచ్చా ఇక్కడ? హ్యాడ్ ఉండొచ్చా? హ్యావింగ్ ఉండొచ్చా? హ్యాజింగ్, హ్యాడింగ్ అవైతే ఎప్పుడు వినలేదు మనం. కాబట్టి చాలా తక్కువగా ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. హ్యావ్ ఒకటి, హ్యాడ్ ఒకటి. మరి ఈ ప్యాసేజ్ ఏ టెన్స్లో పరిచయమైంది మనకు? పాస్ట్ టెన్స్లో కదా. మరి ఇక్కడ ఈ పాస్ట్ టెన్స్ ఏది? హ్యాడ్ కదా. మరి దొరికిందా ఆన్సర్? హ్యాడ్ పెడితే సరిపోతుంది. సో చూసారా ఎంత ఈజీగా మనం చకచకా చేసుకుంటూ పోతున్నామో. మరి ఇక్కడ హ్యాడ్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇలా మనం ఒక్కొక్క భాగాన్ని విశ్లేషించుకుంటూ పోతే ఒక్కసారి టెక్నిక్ అర్థమైపోయింది అనుకోండి, మీరు ఎన్ని ప్రశ్నలనే చేయగలుగుతారు తర్వాత. కాబట్టి మరి ఈ ప్రశ్నలోని తర్వాతి భాగాన్ని, మిగతా భాగాన్ని తర్వాత భాగంలో చూద్దాం మనం. సో ఇక్కడితో చాలిద్దామా మరి? మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.